కాంగ్రెస్ జమానా అంటేనే చెయ్యి తడుపనిదే పని కాదని సాక్షాత్తు మంత్రి కొండా సురేఖ కుండబద్దలు కొట్టారు. పైసలు జేబులో పడితేనే మంత్రుల పేషీల్లో ఫైళ్లు కదులుతాయని నర్మగర్భంగా చెప్పారు. అంతేకాదు, సర్కారు వారు ఏదైనా పనిచేస్తే క్వాలిటీ ఉండదనే విషయాన్ని నేరుగా ఒప్పుకున్నారు. గవర్నమెంట్ పని మొదలు పెడితే పూర్తయ్యేసరికి పుష్కర కాలం పడుతుందని నిర్మోహమాటంగా చెప్పారు. 25 ఏళ్ల పైబడి రాజకీయాలు ఉన్న కొండా సురేఖ ఇవన్నీ అమాయకంగా బయటకు చెప్పారా, లేదా తనను మంత్రివర్గం నుంచి బయటకు పంపే సమయం ఆసన్నం కావడంతో రేవంత్ క్యాబినెట్ వ్యవహారం జనాల్లో ఎండగట్టేందుకు ఎత్తుగడ వేశారా?
రేవంత్ రెడ్డి సర్కారు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిందా? కేబినెట్ మినిస్టర్ కొండా సురేఖ స్వయంగా తన సహచర మంత్రివర్గ సభ్యులపై ఆరోపణలు చేయడంలో ఆంతర్యం ఏంటి? ఉమ్మడి రాష్ట్రంలోనూ మంత్రిగా పనిచేసిన కొండా సురేఖకు కాంగ్రెస్ లో ఏ స్థాయిలో ఏం జరుగుతుందో పూర్తిగా తెలుసు. గ్రామ పంచాయతీ సెక్రటరీ లెవెల్ నుంచి చీఫ్ సెక్రటరీ వరకు ఆఫీసర్లు, సర్పంచ్ నుంచి చీఫ్ మినిస్టర్ వరకు ప్రజాప్రతినిధులు లంచం తీసుకునేదే పనులు చేయరని ప్రజల్లో ఉన్న అభిప్రాయం. అందులో కొంత పచ్చి వాస్తవం అయితే లేకపోలేదు. గతంలో మంత్రులపై, అధికారులపై వచ్చిన ఆరోపణలు, చేసిన విచారణలు జనమందరికీ తెలిసిన విషయమే. నేరుగా లంచం తీసుకోకున్నా అధికారులకైనా మంత్రులకైనా ఫలానా ఫేవర్ చేసి పెట్టినా అది లంచమే. క్విడ్ ప్రోకో అనేది కాంగ్రెస్ కల్చర్ అని విమర్శలు లేకపోలేదు. కాంగ్రెస్ అంటే అవినీతి మామూలుగా ఉండదని విపక్షాలు విమర్శలు చేస్తుంటే దానికి బలం చేకూర్చేలాగా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు ఉండడంతో రేవంత్ సర్కారే కాదు, కాంగ్రెస్ హైకమాండ్కు సైతం ముఖం చూపించలేని పరిస్థితి ఎదురైంది. మినిస్టర్స్ పేషీలో, సెక్రటేరియట్లో ఫైళ్ల క్లియరెన్స్ కు ఖద్దరు చొక్కా జేబుల్లో కమిషన్లు పడందే పని కావడం లేదని ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఆ మధ్య కాంట్రాక్టర్లు బిల్లుల కోసం చేసిన ఆందోళనలు, చేసిన ఆరోపణలు ఇప్పట్లో అయితే ఎవరూ మర్చిపోరు. డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రభుత్వంపై వచ్చిన ఆరోపణలకు సమాధానం ఇచ్చినా ఆ మచ్చ మాత్రం పోలేదు. అందరు మంత్రుల దగ్గరికి లంచాలిచ్చి పనులు చేయించుకునేందుకు వ్యక్తులు, సంస్థల ప్రతినిధులు, అధినేతలు వెళ్తూ ఉంటారనేది కొండా సురేఖ పాయింట్. పని కావాలంటే డబ్బులు ముట్టాల్సిందేనని కొండా సురేఖ చెప్పే మాట. అయితే తాను అందరు మంత్రుల్లాంటి మంత్రిని కాదని, తాను లంచాలు తీసుకోనని చెప్పారు. తనకిచ్చే లంచాలేదో గుడికో, బడికో, ఊరుకో, వాడుకో చేసి పెట్టాలని చెబుతానన్నట్లు తెలిపారు.
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్ ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక న్యాయ పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి.
ఇసుక దందాలు, ఫ్లై యాష్ బిజినెస్ అంతా కాంగ్రెస్ వాళ్లదనే విమర్శలున్నాయి. పవర్ పార్టీకి ఫేవర్ గా ఉంటేనే పోస్టింగులు, లేదంటే ట్రాన్స్ఫర్లు. సర్కారు దగ్గర ఖజానా లేదు అని గగ్గోలు పెడుతున్న మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు జీరో దందాలు, రియల్ ఎస్టేట్ బినామీ బిజినెస్లు చేస్తూ కోట్లు సంపాదిస్తూ రాష్ట్ర సంపదను దోచేస్తున్నారనేది విపక్షాల విమర్శ.
గోదావరి నది పరివాహక ప్రాంతంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు ఇసుక దందాలు, ఫ్లైయాష్ డంపింగ్లతో కోట్లు కొల్లగొడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. నియోజకవర్గంలో తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్లు, ప్రజా వైద్యాధికారులు, పశు వైద్యాధికారులు ఇలా ఎవరికైనా పోస్టింగులు కావాలన్నా స్థానిక ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎంపీలు, మంత్రుల ఆశీర్వాదం తీసుకోవాల్సిందేననే విమర్శలు ఉన్నాయి. తమ పైరవీలకు లొంగని అధికారులకు ట్రాన్స్ఫర్లు ఖాయమనే మాటలు పొలిటికల్ సర్కిళ్లు, ఆఫీసర్ల లాబీల్లో వినిపిస్తున్నాయి. ఓ ఎమ్మెల్యే అయితే ఏకంగా జిల్లా పోలీస్ బాస్ పైనే విమర్శలు చేసి తన మనుషుల్ని తన నియోజకవర్గంలో పోస్టింగులు ఇప్పించుకునేందుకు ఏకంగా ముఖ్యమంత్రి లెవెల్లో, డీజీపీ స్థాయిలో ప్రయత్నాలు చేసినట్లు ఓ సందర్భంలో చెప్పారు. రోడ్లు, భవనాలు, పంచాయతీరాజ్ శాఖలో పనుల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు వివిధ పథకాల కింద పనులు అవసరమున్నట్లు సృష్టించి కాంట్రాక్టర్లతో నాసిరకం పనులు చేయించి అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు కమిషన్లు తీసుకుంటున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏఈ నుంచి ఈఈ, ఈఎన్సీ వరకు కమిషన్ ఎంతో అనేది ఇంజనీరింగ్ ఆఫీసుల వెంట తిరిగి అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం. రిటైర్డ్ ఉద్యోగులకు పొడిగింపు లేదు లేదు అంటూనే ఈ మధ్య మళ్లీ కుర్చీలో కూర్చోబెట్టడం వెనక కూడా మతలబు మనీ వ్యవహారమేననే టాక్ ఉంది. ఒకటి రెండు మంత్రిత్వ శాఖలు కాదు, ఒకటి రెండు డిపార్ట్మెంట్లు కాదు, అన్ని శాఖలు, అన్ని డిపార్ట్మెంట్లు పచ్చనోట్ల కోసం అత్యాశ పడుతున్నాయనేది మంత్రి సురేఖ వ్యాఖ్యలు రుజువు చేస్తున్నాయి. నిర్మాణాలు, కాంట్రాక్టులు, టెండర్లు, స్థానిక సంస్థల తీర్మానాలు, అగ్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు, కాంట్రాక్టు ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు, ఇలా పని ఏదైనా మూడు రంగుల జెండా రేవంత్ అన్న సైన్యం చెప్పు చేతుల్లోనే సాగుతున్నట్లు విపక్షాలు ఆరోపణలు గుప్పిస్తున్నాయి. మొన్నటికి మొన్న మంత్రి కొండా సురేఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో తమ చుట్టాలబ్బాయికి జాబు కోసం పైరవీ చేయడం తీవ్ర విమర్శలకు తావిచ్చింది. మంత్రి కొండా సురేఖ మరి అంత అమాయకంగా మంత్రులు లంచాలు తీసుకుంటారని బహిరంగంగా చెప్పేంత అవగాహన రాహిత్య స్థాయి నేతేమీ కాదు. మున్ముందు జరిగే మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గ మార్పు చేర్పుల్లో ఆమె మాజీ కాక తప్పదనే ఫీలర్లు, లీకులు వస్తున్నాయి. దీంతో ఆమె తానొక్కదాన్ని బలి కాకుండా కాంగ్రెస్ కల్చర్ అంతా లంచమేనని, అందరు మంత్రులు అవినీతి ఊబిలో కూరుకుపోయారని ఆరోపణలు చేసినట్లు టాక్ వినిపిస్తోంది. వాస్తవానికి కొండా సురేఖ ఓ మాజీ మంత్రిని టార్గెట్ చేస్తూ ఓ టాలీవుడ్ నటిపై చేసిన లూజ్ టాక్ రివర్స్ అయింది. దీంతో ఆమె కేసును కూడా ఎదుర్కోవలసి వచ్చింది. ఆ సమయంలోనే మహిళల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా తోటి మహిళ అయ్యుండి అందున మంత్రి హోదాలో ఆమె చేసిన వ్యాఖ్యలకు మూల్యం చెల్లించుకోక తప్పదనే ఫీలర్లు వచ్చాయి. వివిధ కారణాలతో ఆమె మంత్రివర్గంలో కొనసాగుతున్నారు. ఈ మధ్యకాలంలో మంత్రివర్గ మార్పులు, చేర్పులు, విస్తరణ ఉంటాయనే తరుణంలో ఆమె పదవికి ఎచ్చరు రావడంతోనే రేవంత్ సర్కార్ ఇంటి గుట్టు బయటకు చెప్పింది అనేది ఆఫ్ the record talk.
మరోవైపు తనను మంత్రివర్గం నుంచి తొలగిస్తే ఇన్నాళ్లు జరుగుతూ వస్తున్న లంచాల వ్యవహారం రోజుకో ఎపిసోడ్ లాగా బయట పెడతానని ఆమె పరోక్ష బెదిరింపులకు పాల్పడ్డారా అనే అనుమానాలు కూడా కొందరికి కలుగుతున్నాయి. కొండాను తొలగించి స్వపక్షంలో విపక్షం ఎందుకు చేసుకోవడం అనే డైలమా కూడా కాంగ్రెస్లో లేకపోలేదు అనేది ఓ టాక్. మంత్రులు లంచాలు తీసుకుంటారని చెప్పిన మీటింగులోనే ఆమె మరో రెండు కీలక అంశాలను చెప్పకనే చెప్పారు. తమకు లంచాలు ఇచ్చేందుకు వచ్చిన వ్యక్తులు, సంస్థలు లంచాలకు బదులు పనులు చేయాలంటే బ్లాక్ మనీ వైట్ చేసుకునేందుకు ఇబ్బందులు పడాల్సి వస్తుందని, దీనికోసం వేరే ప్రాసెస్ ఉంటుందనే మాట పరోక్షంగా చెప్పారు. అంతేకాదు, సర్కారోళ్లు పనిచేస్తే క్వాలిటీ ఉండదని, పనులు కూడా త్వరగా పూర్తి కావని మంత్రి గారే సెలవిచ్చారు. అంటే కాంగ్రెస్ సర్కారు హయాంలో జరుగుతున్న పనుల క్వాలిటీ ఎంతో చెప్పకనే చెప్పారన్నమాట. మంత్రుల అవినీతి, లంచాల మామూళ్లపై కొండా సురేఖ చేయాల్సిన వ్యాఖ్యలు చేసి కాంగ్రెస్ నుంచి హెచ్చరికలు రావడంతో తాను గత ప్రభుత్వంలోని వాళ్లపై ఆరోపణలు చేసినట్టు చెప్పడం కొసమెరుపు.
టీఆర్ఎస్ వాళ్ళ మైండ్ను బట్టి వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని నేనేదో తప్పు మాట్లాడినా, మా మంత్రులు అవినీతి చేస్తా ఉన్నారు అనే పద్ధతిలో నేను మాట్లాడినా అని చెప్పి ట్రోలింగ్ చేయడం చాలా బాధాకరం.